తెలగలను బీసీ జాబితాలో చేర్చాలని కోరుతూ జి వెంకటరమణ చేపడుతున్నటువంటి పాదయాత్రకు మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా గుండా లక్ష్మీదేవి మాట్లాడుతూ గతంలో tdp హయాంలో కొంతమేర తెలగ కులస్తులకు ప్రాధాన్యత కల్పించామని అన్నారు. ఇక తెలంగాణలోని ఓసీ జాబితా నుండి బీసీలోని చేర్చేందుకు 2024 tdp మేనిఫెస్టోలో చేర్చేందుకు తన వంతు ప్రయత్నం చేస్తామని అన్నారు. ఇక ఈ విషయాన్ని చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు దృష్టికి తీసుకెళ్తామని తెలియజేశారు. తెలగ కులస్తులు న్యాయపరమైన పోరాటానికి తమ మద్దతు ఉంటుందని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా తెలగ సంఘం ప్రధాన కార్యదర్శి త్రిపురాన రాజేంద్ర దాస్, మండల అధ్యక్షులు యనమాల జనార్దన్ రావు తదితరులు పాల్గొన్నారు.
నిర్ణయం తీసుకొని మమ్మల్ని బీసీలో చేరిస్తే మేమంతా కూడా బాగుంటాం. ముఖ్యంగా మా తరాలైతే పూర్తవుతున్నాయి, కానీ వచ్చే తరాలైనా బాగుంటుంది అన్న ఉద్దేశంతో గౌరవనీయులు పివిఆర్ గారు ఈరోజు పాదయాత్రని చేయటం జరుగుతుంది. ఇచ్చాపురం నుంచి పాయకరావుపేట వరకు ఆయన పాదయాత్రగా చేస్తూ మొత్తం తెలగా కులం అంతా కూడా ఏకమై ఎవరైతే వారికి సహాయ సహకారాలు అందిస్తారో వారికి పూర్తి మద్దతు తెలియచేయటానికి ఈరోజు వారి ప్రయాణం ముందుకు సాగుతుంది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైశ్యాస్ని కలిపినప్పుడు తెలగాలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ రోజు కొన్ని కారణాల వలనైతేనేమి ఆ కార్యక్రమం పూర్తవలేదు. ఒక 5% వరకు ఏదో కార్యక్రమాన్ని మాత్రం చేయటం జరిగింది. ఇప్పుడు అలా కాకుండా పూర్తి స్థాయిలో ఇచ్చినట్లయితే ముందు తరాలు ఈరోజు వైశ్యాస్ అవనియండి, వివిధ క్యాస్టులను బీసీలో చేర్చాక వాళ్ళ పిల్లలందరూ కూడా డాక్టర్లు, ఇంజనీర్లు ఈ విధంగా చదువుకుంటూ ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా రేపు అందుకే రేపు భవిష్యత్తులో మీ పిల్లలు కూడా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం గురించి, ఈ రిప్రజెంటేషన్ గురించి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా లోకేష్ బాబు గారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. వీలైనంత వరకు మేనిఫెస్టోలో పెట్టడానికి కూడా ప్రయత్నం చేస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏదైనా మాటిస్తే చాలా కష్టపడి ఆ మాట చేయటానికి ప్రయత్నిస్తారు కాబట్టి ఆయన దృష్టిలో తప్పకుండా పెడతామని మీ అందరికీ తెలియజేసుకుంటూ, పాదయాత్ర అంటే ఏది ఆషామాష కాదు. ఎంతో కష్టపడి ఈ పాదయాత్రలో మనమంతా ఇక్కడ దాకా 4 అడుగులేసి వెళ్ళిపోతాం. పాయకరావుపేట వరకు వెళ్తున్న పివి రామారావు గారికి, పివి గారికి, అదేవిధంగా ఆయన వెనకొచ్చిన ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు.